ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 25/11/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శాంతి అనే గుణము అన్నింటికన్నా పెద్ద గుణము. కావున శాంతిగా మాట్లాడండి. అశాంతిని వ్యాపింపచేయటము ఆపివేయండి. అనంతమైన తండ్రి నుండి మీకు సంగమ యుగములో జ్ఞానము అనే వారసత్వము లభిస్తుంది. ఆ తరువాత శాంతి మరియు గుణాల వారసత్వము లభిస్తుంది. గుణవంతులైన పిల్లలే సదా సంతోషముగా ఉంటారు. వారు ఎవ్వరి అవగుణాలను చూడరు, ఎవరిని గూర్చి ఫిర్యాదు చేయరు. ఎవరిలో అయితే అవగుణాలు ఉంటాయో వారి సాంగత్యమును కూడా చేయరు. గుణవంతులైన పిల్లలు ఎవరైనా ఏదైనా అంటే విని విననట్లుగా ఉంటూ తమ ఆనందములోనే ఉంటారు. ఇప్పుడు మీకు తండ్రి నుండి జ్ఞానము అనే వారసత్వము లభిస్తున్నది. మీరు ఒక్క తండ్రి నుండే గుణాలను గ్రోలాలి. అలాగే ఈ చిత్రాల నుండి కూడా గుణాలను గ్రోలాలి. అనగా లక్ష్మీనారాయణుల నుండి గుణాలను ధారణ చేయాలి. తండ్రి శాంతి సాగరుడు. వారి పిల్లలైన మీరు శాంతిని ధారణ చేయాలి. పరస్పరములో ఒకరితో ఒకరు శాంతిగా మాట్లాడండి. జ్ఞానాన్ని ఒక్క తండ్రి మాత్రమే చదివించగలరు. వారు విచిత్రుడు. చదువుతున్న మీరు ఆత్మలు కూడా విచిత్రులే. మీకు శరీరము అనే చిత్రము లేనేలేదు. ఇది ఈ సత్సంగములోని కొత్త విశేషత. దీనిని గూర్చి మీరు మాత్రమే ఈ సమయంలో అర్థము చేసుకున్నారు. ఇక్కడ శరీరము అనే చిత్రమును పూర్తిగా మరచిపోయే ప్రయత్నము చేయాలి.
మీరు ఎల్లప్పుడూ మీ నడవడికను పరిశీలించుకుంటూ ఉండండి. శాంతముగా ఉండటము చాలా గొప్ప గుణము. శాంతి స్థాపన ఇప్పుడు మరలా జరుగుతున్నది. బాబా భారతదేశంలోకే వస్తారు. భారతదేశము పరమాత్మ తండ్రి యొక్క అవినాశి జన్మభూమి. పిల్లలైన మీరు దేవతలుగా అయ్యేందుకే ఇక్కడ చదువుకుంటున్నారు. దేవత అన్న పదము చాలా ఉన్నతమైనది. దివ్య గుణాలను ధారణ చేసేవారిని దేవతలు అని అంటారు. మీరు ప్రదర్శిని మరియు మ్యూజియంల ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వండి. వారి పరిచయాన్ని తెలియచేసే ఫారంను కూడా నింపించండి. తద్వారా వారి యొక్క స్థితిగతి మీకు స్పష్టముగా తెలిసిపోతుంది. ఫారంలో తెలియచేసిన విధముగా మీరు వారికి జ్ఞానాన్ని అర్థము చేయించవలసి ఉంటుంది. మీరు ఎల్లప్పుడూ ఇతరులలో ఉన్న గుణాలనే వర్ణన చేయాలి. అవగుణాలను వర్ణన చేయకూడదు. మీరిప్పుడు గుణవంతులుగా అవుతున్నారు. దివ్య గుణాలను ధారణ చేయటానికి మీరు ఎంతగానో శ్రమపడాలి. మీరు ప్రతిరోజు ఆత్మీక యాత్రను చేస్తున్నారు. గోపగోపికలైన మీకు మాత్రమే అతీంద్రియ సుఖమును గురించి బాగా తెలుసును. ఈ స్థితికి మీరు అంతిమ సమయములో చేరుకుంటారు. తండ్రి నుండి మీరు జ్ఞానపు వారసత్వాన్ని తీసుకుంటున్నారు. మీలో లోపల సంతోషపు గీతాలు మోగుతూ ఉండాలి. మంచి పురుషార్థి పిల్లలు ఎప్పుడూ ఎవరిపై ఎటువంటి ఫిర్యాదులు చేయరు. ఒకవేళ ఎవరైనా ఏమైనా అంటే విని విననట్లుగా వదిలేసి మీ మీ నషాలో నిమగ్నమై ఉండండి. ఏదైనా రోగము లేక దుఃఖము మొదలైనవి ఉంటే మీరు కేవలము స్మృతిలో ఉండండి. ఈ కర్మ లెక్కాచారాలన్నింటినీ ఇప్పుడే ఇక్కడే పూర్తి చేసుకోవాలి. మరలా మీరు 21 జన్మలు ఆత్మీక పుష్పాలుగా అవుతారు. సత్యయుగములో దుఃఖము అన్న మాటే ఉండదు. సంతోషము లాంటి ఔషధము కూడా లేనేలేదు. ఈ సంతోషముతో సోమరితనము మొదలైన అవగుణాలు అన్నీ ఎగిరిపోతాయి. ఇక్కడ మీరు సంగమయుగములో సత్యమైన సంతోషమును పొందుకుంటున్నారు.
భౌతిక ప్రపంచములో ఉన్న సంతోషము అసత్యమైనది. ధనము, వస్తువులు, వైభవాలు లభిస్తే దైహిక సంతోషము కలుగుతుంది. అది తాత్కాలికమైనది. కానీ మీరు అపారమైన సంతోషములో ఉన్నారు. భవిష్య 21 జన్మలు సదా సంతోషంగా ఉంటారు. అవినాశి జ్ఞానము ద్వారా మీకు తరగని అపారమైన ఖజానా లభిస్తుంది. ఈ విధంగా మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. చాలా సంతోషము కలుగుతుంది. ఇది సత్యసత్యమైన జ్ఞానామృతము. మీరు అంతిమ సమయము వరకు జ్ఞానామృతాన్ని త్రాగుతూ ఉండాలి. బాబా ఎదురుగా ఉన్నప్పుడు మీకు నష ఎక్కుతుంది. బయటకు వెళ్ళినా కూడా ఈ నష ఎప్పుడూ తగ్గిపోరాదు. లేస్తూ, కూర్చుంటూ, నడుస్తూ, జ్ఞానాన్ని స్మరిస్తూ ముత్యాలను గ్రోలే హంసలుగా అవ్వాలి. అందరి నుండి గుణాలను గ్రహించాలి. ఒకరిలో ఒకరు గుణాలనే నింపుకోవాలి. వరదానము: మీ టైటిల్ స్మృతితో పాటు సమర్థ స్థితిని తయారు చేసుకునే స్వమానధారీ భవ. సంగమయుగములో స్వయంగా తండ్రే తమ పిల్లలకు శ్రేష్ఠ టైటిల్ను ఇస్తారు. కావున ఆ ఆత్మీక నశాలోనే ఉండండి. స్లోగన్: భ్రమిస్తున్న ఆత్మల కోరికను పూర్తి చేసేందుకు పరిశీలించే శక్తిని పెంచండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.